ఈరోజు రావడం
Srikalahasti స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను JNTUతో అనుసంధానంలో భాగంగా JNTU వీసీ కళాశాలను సందర్శించి మౌలిక సదుపాయాలను వీక్షించారు.
మినిస్టర్ గారు కానీ మేము మాట్లాడాము.
వసతి గృహాలు, మౌలిక సదుపాయాలపై పలు సూచనలు చేశారు. కూటమి ప్రభుత్వ సహకారంతో మంత్రి NaraLokesh ఆశీస్సులతో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి ఇంజనీరింగ్ విద్యలో కళాశాలను మళ్లీ అగ్రగామిగా నిలిపి పేదల ఇంజనీరింగ్ విద్యకు పెద్దపీట వేస్తానని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు.
వర్క్ కౌన్సిల్ మధ్య రావడం కూడా అని చెప్పి అవన్నీ కూడా రెడీ చేస్తాం. 10-15 డేస్ రెడీ చేస్తాం. ఇక్కడ ఒక చిన్న అపోహ ఉంది, దాని క్లారిటీ ఈ రోజు మరి ఇచ్చేస్తాం. JNTU స్కిట్ స్టార్టింగ్, దీనికి ఎటువంటి డిస్ప్యూట్ లేదు, దాని ఎటువంటి ఆలోచన లేదు. స్టాఫ్ కూడా అన్ని రిక్రూట్ చేస్తారు. మోస్ట్ అన్ని కూడా నెక్స్ట్ వచ్చే 15 డేస్ లో కాలేజ్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఒకవేళ బాత్రూమ్స్ రిపేర్ అవన్నీ ఉన్నాయి, 10 రోజులు లేట్ అయినా సరే ఎక్స్ట్రా క్లాస్ తీసుకుని సార్ వర్క్ చేస్తారు. దాని వంటి ఎట్లాంటి ఇబ్బంది లేదు. But skit college has been merged with JNTU అనేది సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. దాంట్లో కూడా అగ్రిమెంట్ కొద్దిగా చేంజ్ ఉంది. అది ఈ రోజు కూడా సెక్రటరీ గారితో, కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. Commissioner also higher education secretary గారితో మాట్లాడడం జరిగింది. ఇద్దరు కూడా ఈ రోజు కూర్చుంటున్నారు. అది సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. ఈ రోజు కూడా మరి లోకేష్ గారు కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. ఇంటికి వారు కూడా రిప్లై చేసుకుని మనం కాంటాక్ట్ చేస్తున్నారు. ఓఎస్డి కూడా రమణ గారు కూడా, ప్రసాద్ గారు కూడా కంటిన్యూస్ టచ్ లో ఉన్నారు. బ్రహ్మాండంగా definitely SKIT is going to open this year, there is no question about it.